ఇటీవల వర్లరామయ్య గారు మరలా ఏదో అన్నట్టు మీకు నేను చూపెడతాను. ఆయన మాటలని ఒక్కసారి పరిశీలించుకుందాం మనం. ఆయన తిరిగి మళ్ళా ఆయన రంగం మీదకి వచ్చేసి విమర్శల పరంపరని మొదలుపెట్టాడు.
జనం ఎందుకు రావాలండి? ఒక ముద్దాయి కోర్టుకు వెళ్తుంటే ఆ ముద్దాయిని చూడటానికి జనం ఎందుకు రావాలండి?
విన్నారు కదా,
ఆయన ముద్దాయి ఏమన్నా దేశభక్తుడా? ఏమన్నా మహాత్మా గాంధీయా? లేకుంటే సర్దార్ వల్లభాయ్ పటేలా? కోర్టుకు వస్తుంటే చూడటానికి ఏమన్నా దేశ సేవ చేసి స్వాతంత్రం కోసం పోరాడి జైలుకి వెళ్తున్నాడా? దుంపల దగ్గర ప్రజల సొమ్ము కొట్టేశాడయా?
విన్నారు కదా వర్లరామయ్య గారు మంచి నీతి సూత్రాలు ఒక్కదాని మాట ఒకటి చెప్పాడు. అది జగన్మోహన్ రెడ్డి గారు మళ్ళీ హైదరాబాదు పర్యటన మీదనే. జగన్మోహన్ రెడ్డి గారు హైదరాబాద్ వచ్చిపోయిన తర్వాత తెలుగుదేశం వాళ్లకు ప్రధానంగా, అట్లాగే దాన్ని సమర్థించే పచ్చ మీడియాకి కాళ్ళు చేతులు వణుకుతున్నట్టున్నాయి. లేకపోతే ఇంత అయిపోయి చా చాలా రోజులు అవుతుంది, అయినా కొద్దీ దాన్ని కొనసాగిస్తూనే ఉన్నారు తప్ప ఎక్కడ ఆగట్లేరు. రకరకాల ప్రచారాలు మొదలుపెట్టారు. ఇప్పుడు ఆయన అన్నది ఏంటి? ఎందుకు రావాలి జగన్మోహన్ రెడ్డి గారు, జనం వచ్చినప్పుడు జనం రావాలి అని. అంటే ఆయన జనాన్నే ప్రశ్నిస్తున్నాడు. జనాన్ని ఎవడు ప్రశ్నించడు. జనం నాకెళ్ళి ఎలా ఉండాలని చూసుకుంటారు తప్ప ఎందుకు రావాలి అంటే వస్తున్నారు. మరి ఆయన మీద అభిమానం ఉన్నది, నీ మీద అభిమానం లేదు, మరి ఎవడేం చేస్తాడు దానికి? ఎందుకు రావాలి అంటే నేను ఒక ప్రశ్న వేస్తా, కోర్టుకు వస్తే ఎందుకు రావాలన్నారు. మరి చంద్రబాబు నాయుడిని అరెస్ట్ చేసి రాజమండ్రి సెంట్రల్ జైలు తీసుకుపోతూ ఉంటే ఎందుకు రాత్రులు రాత్రులు వెంటబడి ఫోన్లు చేసి ఓ కాన్వాయ్ని పెట్టి మధ్య మధ్యన ఆపుకుంటా హంగామాలు సృష్టించుకుంటా ఎందుకంత గందరగోళం చేశారు? చంద్రబాబు నాయుడిని అరెస్ట్ చేస్తే ఏదో కొంపలన్నీ మునిగిపోయినట్టు హైదరాబాద్ నగరంలో కూడా హైటెక్ సిటీని అట్లాగే సాఫ్ట్వేర్ని ఆయన డెవలప్ చేసాడు. ఈ సాఫ్ట్వేర్ ఇంజనీర్లు ఎందుకు స్పందిస్తలేరు, ఎందుకు ధర్నాలు చేస్తలేరు అని చెప్పేసి గోలగోల చేసిన తెలుగుదేశం పార్టీ ఎందుకు చేసింది అప్పుడు? ఏం ఆయన స్వతంత్ర సమరయోధుడా చంద్రబాబు నాయుడు? ఏం దేశానికి స్వాతంత్రం తీసుకొచ్చాడా? ఆయన ఏమైనా పెద్ద నీతిమంతుడా? ఆయన ఎన్ని కేసుల్లో బెయిల్ మీద ఉన్నాడు? ఎన్ని సంవత్సరాలుగా బెయిల్ మీద ఉన్నాడు? ఒక ఆర్థిక నేరస్తుడే కదా ఆయన. ఇంటలెక్చువల్ కాన్స్పిరెన్సీకి ఆద్యుడు అతను. అలాంటి వ్యక్తికి అంత బ్రహ్మరథం పట్టిన మీరు ఐదు సంవత్సరాలు పరిపాలన చేసి తను సొంతంగా పార్టీ పెట్టుకొని ఐదు సంవత్సరాలు మీరు పెట్టిన ఇబ్బందులన్నీ పెట్టి కాంగ్రెస్ మీరు కలిపి పెట్టిన ఇబ్బందులన్నీ భరించి పదహారు నెలలు జైలుకు పోయి మీరు ఎన్ని కష్టాలు పెడితే అన్ని కష్టాలు పడి ప్రజల్లోకి వెళ్ళి ప్రజాభిమానాన్ని పొంది ప్రజలతోనే ఆయన పెరిగి చివరికి అధికారంలోకి వచ్చే ఐదు సంవత్సరాలు పరిపాలించిన వ్యక్తి మీకు ఆర్థిక నేరస్తుడు. కానీ చంద్రబాబు నాయుడు మాత్రం అసలు నేరస్తుడే కాదు.
నడుస్తున్న బండిని పాపం ఎన్టీ రామారావు కష్టపడి ఒక పార్టీ పెట్టుకొని అధికారంలో తీసుకొచ్చి తిరిగి పార్టీ పెట్టుకొని నడుస్తున్న బండిని తొట్ల నుంచి లాగి అవతల పడేసి నువ్వు తొట్ల కూర్చొని పగ్గాలు పట్టుకొని ఇది నా పార్టీ అని చెప్పి కోర్టు నుంచి తెచ్చుకొని ఆ పార్టీని లాక్కొని ఆయన చావుకే కారణమైనవు కదా. మరి అలాంటి వ్యక్తిని పెద్ద నీతిమంతుడని, దైవాంశ సంభూతుడని అలాంటి వ్యక్తిని సమర్థించడానికి మీకేమైనా ఉండాలి కదా. మరి జగన్మోహన్ రెడ్డి గారికి జనం వచ్చాను ఎందుకు వచ్చినా ప్రశ్నిస్తున్నాం. మీరు అసలు చంద్రబాబు నాయుడుతో ఎలా ఉన్నారని నేను ప్రశ్నిస్తున్నా. అలాంటి వ్యక్తి కదా అతను, ఎన్ని కేసులలో బెయిల్ మీద ఉన్నాడు. మరి అన్నిటి విషయంలో దానికి ఏమేం జవాబులు చెప్తారు? జనం వస్తే తప్ప జనం చూడడానికి రాకూడదా? ఒక విఐపి వస్తున్నప్పుడు జనరల్గా వస్తారు. ఏ విఐపీలు గారు నీకు నాకు ఇద్దరు ముగ్గురు వస్తారు కదా నా చూడడానికి. మరి అలాంటి వ్యక్తి అధికారంలోకి ఎన్టీ రామారావు పార్టీ పెట్టుకుని అధికారంలోకి వచ్చాడు, కేసీఆర్ పార్టీ పెట్టుకుని అధికారంలోకి వచ్చాడు, జగన్మోహన్ రెడ్డి గారు పార్టీ పెట్టుకుని అధికారంలోకి వచ్చాడు. నీ చంద్రబాబు నాయుడు ఏ పార్టీ పెట్టుకుని అధికారంలోకి వచ్చాడు? కనీసం ఒంటరిగా పోటీ చేసి ఒక్కసారైనా అధికారంలోకి వచ్చాడా? ఎవరితోనో ఒకరితోని ఎవరి భుజం మీద చేతులు వేసి బతకాల్సిందే తప్ప ఎప్పుడన్నా అధికారంలోకి వచ్చిండా? అలాంటి వ్యక్తిని మీరు భుజాన్ని వేసుకోవడం, మా లాంటి వాళ్ళతో తిట్టేయడం అంటే మీరు ఎందుకు అనాలి? ఎందుకు చంద్రబాబు నాయుడిని అనిపించాలి? మీకేమైనా చంద్రబాబు నాయుడు మీద కోపం ఉంటే మీరే అనండి, మాతో ఎందుకు అనిపిస్తారు? రామయ్య గారు కొంచెం జాగ్రత్తగా మనం మాట్లాడుతున్నప్పుడు కొంచెం జాగ్రత్తగా మాట్లాడి మన కింద ఏమున్నాయో కూడా చూసుకోవడం మంచిది.